రంగ ఓయో ఏ గణపతి రావు నీకు ఉండ్రాలు పోసెదమేమో. రంగ నీకు ఉండ్రాలు పోసెదమేమో. నీకు ఉండ్రాలు పోసెదమేమో. నీకు రంగా సరివేడే వాడ
పాయసము
బొజ్జ నిండా పాయసము
నిండా పాయసము
సరివేడే వాడ పప్పు
నిండా పాయసము
బొజ్జ నిండా పాయసము
నిండా పాయసము
రమ భద్రశైలు రామ గోవిందో హరి హరిల్లో రంగా సర్వేడే వాడ పప్పు బొజ్జ నిండా
నిండా పాయసము
నిండా పాయసము
నిండా పాయసము
సరివేడే వాడ పప్పు బొజ్జ నిండా పాయసము
నిండా పాయసము
సరివేడే వాడ పప్పు
నిండా పాయసము
బొజ్జ నిండా పాయసము
నిండా పాయసము
సరివేడే వాడ పప్పు బొజ్జ
నిండా పాయసము రామ గోవిందో హరే హరే
ఒక్కసారి దర్శనమియవయ్యా.
రంగ శ్రీరామ పలుకాయమయ్యా ఒక్కసారి దర్శనమియ్యవయ్యా.
ఒక్కసారి దర్శనమియ్యవయ్యా.
ఒక్కసారి దర్శనమియ్యవయ్యా.
ఒక్కసారి దర్శనమియ్యవయ్యా.
ఒక్కసారి దర్శనమియ్యవయ్యా.
నీరాజదళనేత్ర
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
నీరాజదళనేత్ర
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
భద్రాశైలు రామ గోవిందో హరి హరి రంగా నీరాజదళనేత్ర నిన్నే నిన్నే నమ్మితి రామ,
నమ్మితి రామ, నిన్నే నమ్మితి రామ,
నీరాజదళనేత్ర నిన్నే నమ్మితి రామ,
నీరాజదళనేత్ర నిన్నే నమ్మితి రామ,
నీరాజదళనేత్ర
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
భద్రాశైలు రామ గోవిందో హరి హరిలో రంగా నీరాజదళనేత్ర
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
నీరాజదళనేత్ర
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ,
నిన్నే నమ్మితి రామ, రామ గోవిందో హరి హరి రంగా నీరాజదళనేత్ర
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తల్లి సీత వేసెను మాల, తల్లి సీత తల్లి సీత వేసెను పూలమాల, తల్లి రంగా జాజే పూలవాన జల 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 జల
Hello testing, hello hello hello.
జల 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 రాలగ జల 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 రాలగ జల జల రాలగ జల జల రాలగ శైలో రామ గోయిందో హరిలో రంగా జజ పోవలవాన జల జల రాలగ జజ పోవలవాన జల జల రాలగ జజ పోవలవాన జల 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 రాలగ జల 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 రాలగ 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 జల జల రాలగ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
రావణ వారితోట యుద్ధము. రావణ వారితోట యుద్ధము. రాజానాబాహుడంట నీలమేఘ శ్యాముడంట. రాజానాబాహుడంట నీలమేఘ శ్యాముడంట. కౌసల్య పుత్రుడంట, కౌసల్య పుత్రుడంట, సౌమిత్ర పుత్రుడంట. కౌసల్య పుత్రుడంట, సౌమిత్ర పుత్రుడంట. నల్లా నల్లాని వాడు, ఎర్ర ఎర్రాని వాడు. నల్లా నల్లాని వాడు, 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 ఎర్ర ఎర్రాని వాడు, నల్లా నల్లాని వాడు, ఎర్ర ఎర్రాని వాడు. రామలక్ష్మణ వచ్చినారయ్యో రావణ, సీత జాడకొచ్చినారయ్యో రావణ. రావణ వారితో యుద్ధము. రావణ వారితో యుద్ధము. వారితోటి యుద్ధము రావణ. వారి సకన వారి కచ్చ వారి సాగనపయ్యో రావణ. వారి సకన వారి తెచ్చ వారి సాగనపయ్యో రావణ. వీరాధి వీరుడంట వాయా కుమారుడంట. వీరాధి వీరుడంట, వీరాధి వీరుడంట, వీరాధి వీరుడంట, వీరాధి వీరుడంట, వీరాధి వీరుడంట మాయా కుమారుడంట. వీరాధి వీరుడంట మాయా కుమారుడంట. వీరాధి వీరుడంట వీరాంజనేయుడంట. పారిడంత తోకవాడు, పారిడంత తోకవాడు, పారిడంత తోకవాడు, పారిడంత తోకవాడు. ఆంజనేయుడొచ్చినాడయో రావణ, సీతమ్మను అపహరించి చెరబట్టే చూసినావు, సీతమ్మను అపహరించి చెరబట్టే చూసినావు, సీతమ్మను అపహరించి చెరబట్ట చూసినావు. ధర్మాన్ని విడనాడే శ్రీఖ్యాతి తెచ్చుకోకు, ధర్మాన్ని విడనాడే శ్రీఖ్యాతి తెచ్చుకోకు. నారాయణుడు శ్రీరామచంద్రుడట, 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 నారాయణుడు నరుడే నారాయణుడు నరుడే నారాయణుడు నరుడే నారాయణుడు శ్రీరామచంద్రుడట. రామలక్ష్మణుడొచ్చినారయో రావణ, సీత జాడకొచ్చినారయో రావణ, వారి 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 సాగనపయ్యో రావణ.
జై శ్రీరామ్.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు శ్రీ పైడితల్లి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా విశేషంగా అమ్మవారికి సారి సమర్పించారు. సుమారు సింహశైల సేవా సమితి సభ్యులు సుమారు ఒక 800 మంది నుంచి 1000 మంది వరకు సభ్యులు అమ్మవారికి సారి సమర్పించారు. పసుపు కుంకుమలు, పట్టు వస్త్రాలు, చీరలు, స్వీట్లు, సాంప్రదాయ పిండి వంటలు, అరిసెలు, బూర్లు, గారెలు, చలివిడి, తర్వాత లడ్డూలు, వివిధ రకాల ఆహార పదార్థాలు, అదేవిధంగా పళ్ళు సమర్పించారు. అతి అద్భుతంగా ఈరోజు అమ్మవారికి సారి సమర్పణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 30 ట్రూపులు కోలాటాలు కూడా ప్రదర్శన చేశారు. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మన వారం వారం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నెల్లిమర్ల మండలం చలమలపేట గ్రామ వాస్తవులు మొత్తం 25 మంది సభ్యులు అతి పురాతనమైన సాంప్రదాయ ఈ కళారూపమైన చెక్కభజన కోలాటం ఇక్కడ అమ్మవారి సన్నిధిలో జరపడానికి ముందుకు వచ్చినందుకు వారికి పేరు పేరున మా దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
జై పైడిమాంబ, జై పైడిమాంబ,
ఇప్పటి వరకు 4 కీర్తనలు పాడారు. చాలా అద్భుతంగా అందరూ చాలా బాగా చేశారు. ఇంకా ఈ కార్యక్రమం ఇంకా కొనసాగుతుంది. వీళ్ళందరికీ మన దేవస్థానం తరపున ప్రసాదాలు, అదేవిధంగా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా బాగా చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక ముందు కూడా ఈ కార్యక్రమం జరపడానికి మా దేవస్థానం తరపున మీ అందరికీ సహకారం అందిస్తామండి. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
జై పైడిమాంబ,
మా ఏసీ గారైనటువంటి డివివి ప్రసాదరావు గారు నేటికి ప్రారంభించే మంగళవారం కార్యక్రమంలో ప్రారంభించి 5 నెలలు వస్తుంది. మంగళవారం మంగళవారం ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా కోలాటాలు, భరతనాట్యాలు, అమ్మవారి మీద సంగీత సాహిత్య నీరాజనలు అందించాలనే సత్సంకల్పంతో ఒక అద్భుతమైన సృష్టించారు వారు. ఏసీ గారు స్టేజ్ మీదకి రావాలి, ఒకసారి రావాలి. ఎందుకంటే ఈరోజు
జై శ్రీరామ్.
ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం ఇంత అద్భుతంగా ఈరోజు మీరు ప్రదర్శన అంటే ఏమనుకున్నాను, మహేష్ గారు వాళ్ళు చాలా వరకు అద్భుతంగా రామతీర్థంలో చాలా చక్కటైన కోలాట ఈ చెక్క భజన చేశారు, పెట్టండి అంటే మరి వారి సూచనల మేరకు మరి ఏంటో మరి ఆ భగవంతుడు అమ్మవారు అనుగ్రహించారు. నేను ఎవరికో అలా అడుగుతున్న టైంకి మరి ఏసీ గారే వెంటనే పెట్టేయండి అని చెప్పేసి సందేశం ఇస్తే వెంటనే మీ తాలూకా రావడం, మీరు అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో నిదర్శనం. ఈరోజు ఉత్తరాంధ్ర భవానీ పీఠం ద్వారా ఒక 1000 మంది భక్తులు మరి కేవలం విశాఖపట్నం, రకరకాల అనకాపల్లి, విశాఖపట్నం, VIZIANAGARAM, తర్వాత పార్వతీపురం దగ్గర ఇంకెక్కడెక్కడో ఎన్నెన్నో ఊర్ల నుంచి వచ్చి భక్తుల్లో ఒకసారి రూపంగా తీసుకుని వచ్చి అద్భుతమైన ప్రక్రియ మన ఏసీ గారికి అడగడం, వారు వెంటనే ఆహ్వానించడం, 700 మందికి కూడా ఈ ఎంతమంది వస్తే అంతమంది భక్తులకు కూడా ఆశీర్వాదంతో వాళ్ళకి స్వాగతం పలుకుతూ ప్రసాదాలు అందిస్తూ అన్నిటువంటి కార్యక్రమాల్లో ముందుగా ఇవ్వడం అనేది ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా ఏసీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి.
జై శ్రీరామ్.
అలాగే చన్మల్పేట వాస్తవ్యులు ఇంత అద్భుతమైన చెక్క భజన చేశారంటే నిజంగా భగవంతుడు తీసుకొచ్చినట్టే ఉంది. అంత అద్భుతమైన చెక్క భజన చేస్తారు చూడండి. ఆ వయసు అయిన మహిళలు అలాగే భక్తులు కూడా వచ్చి ఈ చెక్క భజన కార్యక్రమంలో పాల్గొని భక్తి రూపంగా ప్రదర్శించేందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇలాగే
ఒకసారి అందరికీ ఫోటో తీస్తారు.
ఈరోజు ఎంతో సుదినం పైడితల్లమ్మ అమ్మవారు సన్నిధానంలో మరి మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పైడిమాంబ అమ్మవారు ఎంతో శక్తిగల ఉన్నటువంటి తల్లి. మరి ఇక్కడ అంత సంపూర్ణమైనటువంటి ప్రాధాన్యతనిచ్చినటువంటి అమ్మవారు వెలుసున్నటువంటి ఈ VIZIANAGARAM జిల్లాలో ఒక మంచి అనుభూతి ఇచ్చినటువంటి మహాతల్లి మనకు ఉండడం ఎంతో అదృష్టం. మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఈసారి తెచ్చినటువంటి కార్యక్రమం శుభ సందర్భంగా మరి నెల్లిమర్ల మండలం చర్మాలపేట గ్రామం అలాగే శ్రీరామ చెక్క భజన బృందం వారు మరి ఈ రోజు రావాలన్నటువంటి సంకల్పంతో మాకు ఈవో గారు మరి ఆయా కమిటీ పెద్దలు అందరూ కూడా కలిసి మరి ఈ కార్యక్రమాన్ని మాకు అందించి ఇచ్చినందుకు మన ఈవో గారు ప్రసాద్ గారు అయినటువంటి ఆయనకు మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఉత్తరాంధ్రలో పుణ్యక్షేత్రమైనటువంటి రామతీర్థంలో మరి ప్రతి శనివారం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మాకు అందించినటువంటి పెద్దలు ఆయనే మాకు రామతీర్థంలో కూడా పెట్టడం జరిగింది. ఆయన ద్వారాగా ఇప్పటికే 15,000 మంది ఆ మహాయజ్ఞంలో పాలు పంచుకుని కళాకారులు రావడం జరిగింది. ఇప్పటికి 300 భజన బృందాలు చేయడం జరిగింది. అలాగే ఒక 50 కోలాటాలు, 60 చెక్కభజనలు అన్నీ కూడా చేసి మేము కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నాం. మరి హిందూ ధర్మ ప్రసారం ఎల్లప్పుడూ జరగాలని మేము సంకల్పం చేసి ఈ కార్యక్రమాన్ని అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడెక్కడ ఉన్న కళాకారులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహం పొందాలని వేడుకుంటూ ఉన్నాం. హిందూ ధర్మాన్ని మనం ఎల్లప్పుడూ కూడా సాటి చెప్పి మన పిల్లలకి మనకి అందరికీ కూడా భావితరాల్లో ఉండేటట్టుగా చేయాలని వేడుకుంటూ ఆ పైడిమాంబ సన్నిధానంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ తల్లికి సదా పాదాభివందనాలు చేస్తూ జై పైడిమాంబ, జై జై పైడిమాంబ, జై జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.